ఏం అవసరం? నేను రావాలని ఉందా చెప్పు మళ్ళా. ఎవరిని?
నా ఆన్లో ఉండి ఆన్లో ఉండి నువ్వు బాధపడుతుంటే నేను చూడాలా?
అలా ఏమో అన్న, నాకు వీడియో పంపించారు ఇందాకనే.
నువ్వు నన్ను ఏడిపించినావు కదా.
ఎవడు పొమ్మన్నాడు నిన్ను మళ్ళీ? ఎందుకు పోతావు మళ్ళా నువ్వు మళ్ళా? నన్ను గెలకనికి కాకపోతే ఇవన్నీ మళ్ళీ లెక్కలు మళ్ళా.
అదే ఫీల్ కావాలి కూడా. ఇంకేంది ఇప్పుడు రమ్మంటావేంది?
చెప్తే సెకండ్స్లో వస్తాడు నా కోసం.
ఓ చెప్పు ఒకసారి, చెప్పు చెప్పు జల్దీ చెప్పు.
చెప్పు చూద్దాం.
Welcome back to Gangu family. ఈరోజు ఏంటంటే Harika స్పందన కలిసి ఏం చేసే తెలుసా, వదిన దగ్గర వేరు. ఈరోజు చూడరి ఒకసారి వీడియో చూపిస్తాను మీకు. అయ్యో ఒకసారి వీడియో చూడరి, కనిపిస్తుందా వీడియో?
ఫీల్ అవుతున్నా నేను. అవునా, ఫీల్ అవుతున్నావా రానినందుకు? అతను కూడా ఫీల్ అవుతున్నట్టున్నాడు. నాకు కావాల్సింది కూడా అదే, ఫీల్ కావాలి కూడా. ఇంకేంది ఇప్పుడు రమ్మంటావేంది?
చెప్పకుండా వేరేలు.
చెప్పకుండా వేరన్నా. అసలు ఏం తెలుసా అన్న, నిన్న గిట్ట వీడియో చేయలే, బాధలు ఉన్నాడు, వీడియో గిట్ట చేయలే. ఇప్పుడు ఆయన వండుకొని ఉన్నాడు, వీళ్ళేమో వీడియో పంపించి Gangu చూపి Gangu చూపి అంటారు. ఏం చెప్పాలన్నా వాళ్ళకి? ఇప్పటికే బాధపడుతూ అంతా అయిపోయింది, గమ్ము ఉన్నారు. మళ్ళీ పోయి చెప్పకుండా పోయి వాళ్ళ ఊరికి పోయారు. మళ్ళీ ఇప్పుడు అన్నకి తెలిసి ఎంత ఫీల్ అవుతాడు. అయ్యో ఇప్పుడు అయితే గాయస్ పోయి అన్నకి చెప్తున్నాము, రండి అన్న రా అన్న దేవి తీసుకొని చూపిస్తాను. మళ్ళీ ఏమంటారు ఏమో, ఈయన ముందే నిన్నటి నుంచి కోపం బాధలు ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పాలేమో వీళ్ళకి, ఏం అర్థమవుతారేమో. చెప్పి చెప్పి చాలా అయిపోతుంది అన్న వీళ్ళకి. అయ్యో ఆయన అయితే వండుకొని ఉన్నాడు చూడు, ఇక వండుకొని ఉన్నాడు. అన్నయ్య అన్నా అన్నయ్య అన్నయ్య లేవనయ్యా, ఒకసారి ఒకసారి లేవనా, ఒకసారి వీడియో లేవు, ఒకసారి వీడియో.
ఏం వీడియో?
కాదు, మాకే చుక్కలు కనబడ్డాయి, అర్థమవుతుందా?
మీరు ఎప్పుడు రాలే కాబట్టి మీకు అట్లా ఉంటుంది.
అదే నువ్వు ఇక్కడికి రాకుండా
ఎప్పుడు వేర్రేలు
మళ్ళీ ఏమో అన్న, నాకు వీడియో పంపించారు ఇందాకనే,
ఆన్లో ఉండి ఆన్లో ఉండి నువ్వు బాధపడుతుంటే నేను చూడాలా? నువ్వు నన్ను ఏడిపించినావు కదా, ఎన్ని కథలు పడ్డావు కదా. పెట్టుకో పెట్టుకో, మీ Gangu వీడియో పెట్టుకో ఫస్ట్.
శాడిస్ట్ ఉండదు మరి.
చెప్పకుండా పోయినా అసలు అసలు
ఉండాలి, వీడియో పెట్టుకో ఫస్ట్, నువ్వు పెట్టుకో.
చూడుగా.
ఏడిపించినావు కదా, ఎన్ని కథలు పడ్డావు కదా. పెట్టుకో పెట్టుకో, మీ Gangu వీడియో పెట్టుకో ఫస్ట్.
పట్టుకో. ఎవరిని అడిగారు?
ఉండాలి, వీడియో పెట్టుకో ఫస్ట్, నువ్వు పెట్టుకో.
సరే ఈ వీడియో చూడరు ఇక ఎట్లా పెడుతుంది గంగా నిన్ను
పక్కనల్లి లేదు, వస్తానంత సింపుల్ కాదు, మాకే చుక్కలు కనబడ్డాయి, అర్థమవుతుందా?
మీరు ఎప్పుడు రాలే కాబట్టి మీకు అట్లా ఉంటుంది.
అదే నువ్వు ఇక్కడికి రాకుండా ఆన్లో ఉండి
జర్రా రే,
చూడనా,
నువ్వు బాధపడుతుంటే.
ఫోన్ చేస్తున్నా ఆగామె నాకు. ఎవరిని అడిగింది? హలో, ఏడి పోయినావు స్పందన నువ్వు?
హలో, బయటికి వచ్చిన.
ఏ బయటికి పోయినావు? నాకు దానికి వీడియో ఎవరు పంపించారు?
ఎవరు పంపించిన అలా అడుగు, నాకు ఫోన్ చేసి అడుగుతావు. ఏడికైనా వస్తా నేను.
ఇంకెట్లా ఎవరు పంపించారు వీడియో?
అలా పంపించారా వీడియో నాకు.
నువ్వు ఏడి పోయినావు స్పందన, నాకు నిజం చెప్పు.
నేను బయటకు ఏడిపోయినట్టు నీకు చెప్పాలా ప్రతిదీ?
ప్రతి చెప్పాలంటే ఇప్పుడు నాకు వీడియో వచ్చింది, మళ్ళీ ఆమె దగ్గరికి ఎందుకు పోయినావు?
వీడియో వచ్చింది కదా మరి, అదే నిజం. మరి ఆడికి వచ్చిన
ఎవడు పొమ్మన్నాడు నిన్ను మళ్ళీ? ఎందుకు పోతావు మళ్ళీ నువ్వు మళ్ళీ? నన్ను గెలకనికి కాకపోతే ఇవన్నీ మళ్ళీ లెక్కలు మళ్ళా.
బరాబర్ గెలుకుతా, బరాబర్ జలాంచుకో. నీకు జలాంచనికే నీకు చెప్పకుండా వచ్చిన ఇంత దూరం, అర్థమవుతుంది? రా
బరాబర్ జలంతా. అందుకే నీకు చెప్పకుండా వచ్చినాం, రాత్రి రాత్రి బస్ ఎక్కి వచ్చినాం. ఎట్లుంది ఇప్పుడు?
ఎట్లుందా నాకా?
మండుతుందా?
అంటే ఈ లెక్కలు చేస్తున్నావు నువ్వు. మా అమ్మకి చెప్పినావా మొన్న దేను పిల్లని దేను అద్దేను ఇద్దేనా అని?
ఆ పిల్లని నేనన్నా కానీ నేను ఆడికి పోతా అని చెప్పినా కదా.
ఇప్పుడు నువ్వు ఎందుకు వీడియో తీస్తున్నావు మళ్ళీ? వీడియో తీసి ఎందుకు పంపిస్తున్నావు మళ్ళీ అందరికి?
పెడతా అందరికి నేను వీడియో తీసి పంపించాలి. Harika ఎందుకు పంపినా? Harika వద్దన్న ఇట్లనే చేస్తాడు, చిన్నదానికి పెద్ద లొల్లి చేస్తాడు. పోతామా నీకు చెప్పిపోవాలా ప్రతిదైనా కానీ. ఇప్పుడు ఏంది మేము పోతే ఏమైతుంది?
Harika కి ఫోన్ ఈ Harika కి
ఇగో ఇస్తున్నాం, చెప్పు Gangu.
ఇయ్యి ఏంది Harika చెప్పాలా Harika ఒక దగ్గర పోయేటప్పుడు?
అనేది అడ్డాన్న చెప్దాము అని చెప్పిన ఫస్ట్ టైం ఏమనేది ఏమంటారు, 2 జతల బట్టలు పెట్టుకొని రా అని చెప్పింది. నేను పెట్టుకొని పోయేసరికి తీసుకొని వచ్చింది. నేను చెప్తాను వద్దు అని వీడియోలో పెట్టుకోవాలి.
అంటే ఇవి మీ ఇద్దరు కావాల్సుకొని చేస్తారు Harika, ఈ నాశనం కానీ ఇటు సావని అని.
ఇంకో నీకు పండిస్తే నాకేమైనా వస్తుందా?
నీకేం వచ్చుడు కాదు Harika, ఆమెనేమో స్పందన ఉంటా. మీరు పోవుడు ఎందుకు? ఇప్పుడు మంచిగా ఉంటున్నా, నేను మంచిగా బతుకుతున్నా, మళ్ళీ పోయి ఆమె నాకు చూపించి నేను ఆమెను గుర్తు తెచ్చుకొని నాకు ఎందుకు స్పందన ఇది?
మీద
నేను చచ్చిపోవాలా చెప్పు, మళ్ళీ చచ్చిపోమంటే చచ్చిపోతా.
ఏ చచ్చిపోమని ఎవరు అనలే.
మళ్ళీ నువ్వు వీడియోలో ఏమన్నారా పంపించి
వీడియో పంపించింది Gangu ని బాగా మండిపిస్తా, ఇప్పుడు చుక్కలు చూపిస్తా అంటుంది ఆమె.
చూసినావా? నీకెందుకు నేను మండుతేంది, నేను చస్తే నీకెందుకు, నీకేం అవసరం, నేను చావాలని ఉందా చెప్పు మళ్ళా. ఎవరిని?
బాధ అనిపించిందంట ఆమెనే.
ఆమె ముంగట కెమెరా పెడితే మజాకైంది తెలియదా నాకు? నేను మజాకులు అన్నా అంటే అంటే ఇప్పుడు ఆమె దగ్గర పోయి నాకు మండిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆమె వీడియోలో చేసుకుంటా, సరే నేను ఏం చేయాలో అది చేస్తా, పెట్టు మీరు మళ్ళా.
ఏ ఏం చేయొద్దు నువ్వు, గమ్మున అట్లనే చూసుకుంటా కూర్చోవాలి అంతే. నీకేం కాదు, చేయొద్దు కూడా.
సరే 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 పెట్టు.
ఇగో చూడు, రెండు వీడియోలు పెట్టి చూడు.
చూడు రే, ఈ స్పందన నాకు మండిపోయా, నీకు ఏడికి పోయి ఏం చేస్తుంది చూడు.
అవునా ఫీల్ అవుతున్నావారా నేనందుకు? అతను కూడా ఇక్కడ ఫీల్ అవుతున్నట్టున్నాడు. నాకు
అంటే నేను ఫీల్ అవ్వడు మీకు ఇష్టము, నేను చచ్చిపోవడం మీకు ఇష్టము. నేను ఇప్పుడు ఇవన్నీ మానేసి నేను మా అమ్మని కలవకుండా నేను 4-5 రోజులు బయట వండుకున్నా అంటే ఈ బాధ తట్టుకుంటా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ మేము పోయి ఆమెతో నాకు వీడియోలు పెడితే నాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఆ పిల్లని మంచిగా ఉన్న పిల్లని మళ్ళీ వీడియోలు తీసుకుంటా, నాకు నేను చూస్తేనే నాకు ఎట్లా అనిపిస్తుంది. ఇప్పుడు పోయి మళ్ళీ ఆమె పక్క కూర్చొని వీడియోలు చేసుడు ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ తోటిగో
కావాల్సింది కూడా అదే ఫీల్ కావాలి కూడా. ఇంకేంది ఇప్పుడు రమ్మంటావేంది?
చెప్తే సెకండ్స్లో వస్తాడు నా కోసం.
ఓ చెప్పు ఒకసారి, చెప్పు చెప్పు జల్దీ చెప్పు చెప్పు.
చెప్పు చూద్దాం.
Gangu నా కోసం వస్తావా మా ఊరు?
తోటి పోయి చెప్పిస్తుంది మళ్ళా ఈడు వస్తాడా రాడా, ఈడు మళ్ళా మునగాల, ఈడు ప్రేమలో పడితే మళ్ళీ బాగా కావాలా, ఇవన్నీ మీకు ఇష్టము. మంచి ఈమెకి ఒక మంచి మంచిగా చచ్చిపోతుంటే చూసుకుంటే నవ్వుకుంటుంది ఈమె, వీళ్ళిద్దరు కలిసి స్పందన Harika. అందుకే ఆమె దగ్గర పోయి మళ్ళీ వీడియోలు తీస్తారు, మళ్ళీ తీసిర్రు వీడియోలు తీసిర్రు. ఎందుకు పంపిస్తుంది మళ్ళీ వీడియోలు తీసింది, అన్ని తీసింది, ఎందుకు పంపించాలా? పంపించడం ఎందుకు అవసరమా?
ఆయన ముందే బాధల్లో ఉన్నాడు, నిన్న కూడా వీడియో చేయలే ఆయన.
నేను నిన్న కూడా పోస్టింగ్ టైంకి నేను వీడియో తీస్తలేను, ఏం చేస్తలేను, నాకు ఆ పిల్ల గుర్తొస్తుందని చెప్పి నేను క్షణం క్షణం చచ్చిపోతానే ఉన్నా. ఇప్పుడు మా అమ్మకి మాట ఇచ్చిన అని చెప్పి నేను ఇంట్లోనే వండుకుంటుంటే స్పందన Harika ఏం చేసారు నాకు తెలియకుండా మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి వీడియో తీసి మనోనికి పంపించారు. మనోడు వచ్చి నన్ను లేపి మళ్ళీ చూపి, ఇవన్నీ ఎందుకు నాకు ఈ చింతలని నాకు ఎందుకు చెప్పు, నాకు అవసరమా ఇవన్నీ?
అయ్యో ఆ spandana Harika మీరు ఏమన్నా గారి ఆ పిల్లని మళ్ళీ నాకు కనిపించకూరి, నాకు చూడకూరి, నాకు చేయకూరి. నేను ఏదో ఇన్ని రోజులు లవ్ చేసినప్పుడు నేను ఆమె చేసినట్టు చేసింది, ఇక నాకు తెలియదు. మళ్ళీ ఆమెకి పాపం ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి, అయినా పోయి మీరు డిస్టర్బ్ చేస్తారు, మిమ్మల్ని ఎవడు పంపించిండో ఎట్లా వేర్రో మీరు అవన్నీ నాకు తెలియదు కథలు. కానీ ఇవాళ దినం నువ్వు నాకు మళ్ళీ మండిపించినావు కదా, రేపటి దినం నీకు చూపిస్తా. ఇది ఒక్కటి ఎండు కాదు స్పందన, ఎప్పుడైనా ఒక మనిషి గురించి ఆలోచించు. ఏదో spandana Harika నా మీద కోపం ఉంటే నా మీద చూపిర్రి, నా వీక్నెస్ పాయింట్లు పెట్టుకొని నాతో ఆడుకోకూరు. ఎందుకంటే నేను హెల్ప్ చేద్దాం అనుకున్నా, నేను మంచిగా చేసుకుంటున్నాం వీడియోలు మంచిగా బతుకుతాం. మళ్ళీ ఈ Gangu మండిపియాలి అది చేయాలని చెప్పి ఆ పిల్ల దగ్గర పోయి ఆ పిల్లకి ఏమేమి ఎక్కించి ఎప్పుడు మళ్ళీ నాకు ఈడికని మళ్ళీ ఆ పిల్ల ఎట్లా పిలుస్తుంది Gangu నా కోసం ఏడికని వస్తాడంటే నాకు వచ్చే బుద్ధి అవుతుంది. నేను చెప్తున్నా కదా, నేను ఇంట్లోకి మా అమ్మను వదిలి ఏడికి పోను, నేను ఏడికి రాను, నేను ఏడికి రాలేను. ఇక లవ్వులు గివ్వులు ఇక నాకు సంబంధం లేదు. Harika spandana Harika ప్లీజ్ మీ కాల్చేలు మొక్కమంటే మొక్తా, కానీ నాకు మళ్ళీ పెంట పెట్టకూరి. నాకు అసలు ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. ఇక జర అర్థం చేసుకోరి, వచ్చేసేరి. ఆమెతో వీడియోస్ చేయకండి. ఆమె మీతో మన తను మంచిగా మాట్లాడేసి వస్తా అంటే రారి. నాకు మండి పని అయితే వీడియోలు అయితే చేయకూరు ఆమెతోటి ప్లీజ్. అరే నడరా ఇంకోసారి ఆమె చెప్పి ఫోన్ చేసి నేను డైరెక్ట్ మంచిగా రిక్వెస్ట్ చేసేదే ఒకసారి Harika స్పందన అడుగుతా, ఏమంటారో చూద్దాం. మంచిగా లాస్ట్ టైం ఒకసారి రిక్వెస్ట్ చేస్తా చేయకూరని. హలో కా స్పందన, జర రిక్వెస్ట్ చేస్తున్నా, మీతో వీడియోస్ ఏం రా చేయకూరు స్పందన.
హలో, ఎందుకు చేయొద్దు Gangu? ఇంత దూరం వచ్చింది వీడియోస్ చేయడానికే కదా.
ఆమె గలీజ్ అవుతుంది స్పందన, వద్దని చెప్తున్నా కదా.
ఇగో నీకు నువ్వు మారిపోయినా అన్నావు కదా,
నాకు మళ్ళా ప్రేమ తెప్పిస్తున్నావు, నువ్వు మళ్ళా ప్రేమ తెప్పిస్తున్నావు. మారిపోయినా నేను, మారిపోయినంత మాత్రం మర్చిపోలేను కదా.
అరే అక్క మొన్ననే కాక 4 రోజులు డిప్రెషన్ ఉన్నాడు ఆయనే.
మర్చిపోయినా అన్నావు, మారిపోయినా అన్నావు. మందు కోసం ఎవరితో మాట్లాడా, ఎవరి జోలికి పోనన్నావు, అట్లనే ఉండు. మేమేం చేస్తే నీకేమైతుంది?
మళ్ళీ మేము వీడియోలు ఎందుకు పెట్టాక మళ్ళీ మీరు మీకు తెలియదు అక్క ఆయన బాధపడతాను మళ్ళా.
ఎందుకు పెట్టొద్దు? నాకు బాధపడతారు కరెక్టే. మరి మొన్న నాకు బాధ అనిపించలేదా? నేను ఇంటికి ఎంత ఏడ్చినా మీకు తెలుసా? నన్ను వెళ్ళిపో అంటే నాకు ఎట్లుండాలి చెప్పు?
అక్క మీరు మనము కెమెరా పెట్టుకొని వచ్చామంటే వెళ్ళిపోమని చెప్పిండు అక్క ఆయనే. మజాక్లో చేసిన వీడియో మీరు చేస్తున్న చూసి మజాక్లో అన్నాడు ఆయనే.
ఆయన మజాకులు చేస్తే నేను కూడా మజాకులు ఇక్కడికి వచ్చేసిన. నాకు ఆడు ఉండబుద్ధి అయితే లేదు, నాకు రావద్దన్నాడు కదా, ఏం ముఖం పెట్టుకుని వస్తా నేను? అందుకే మేము ఫోన్ కూడా చేయలే మొన్న.
అరే అక్క నువ్వు అక్క నిన్ను ఎట్లా చెప్పాలన్నా వీళ్ళకి అర్థమైతలేదు వీళ్ళకి.
అందుకే ఇక్కడికి వచ్చేసిన.
ఇగో స్పందన మొత్తానికి ఇప్పుడు నువ్వు నాశనం చేద్దామని ఫిక్స్ అయినావా?
నేను నాశనం గీశనం చేయగంగు, ఆమెతో వీడియోలు చేసుకొని వస్తాం అంతే. వస్తాం మేము మళ్ళీ ఆడికే వస్తాం.
చెయ్యకు స్పందన, ప్లీజ్ స్పందన చెయ్యకు, నాకు మండిపోయానికి చేయకు నువ్వు.
ప్లీజ్ Gangu, మరి నువ్వు నన్ను మండిపించినప్పుడు లేదా Gangu?
సరే చేసుకో స్పందన, ఏం చేస్తావు చేసుకో,
నువ్వేం చేయొద్దు, కానీ నువ్వు చూడాలి ఖాళీ, ఏం చేయొద్దు.
చేసుకో.
నువ్వు చేస్తే నేను అంతకు మించి చేస్తా, నువ్వే బాధపడతావు అట్లా.
అదే అందరు నాతో ఆడుకుంటుర్రు, నువ్వు ఒక్కత ఆడుకో, ఇంకేంది, చేసుకో, ఎంత చేసుకుంటా చేసుకో.
ఆలోచించుకొని ఏం చేయాలనుకున్నా. నన్ను ఆడుకున్నప్పుడు లేదా, నన్ను నేర్పించినప్పుడు లేదా?
సరే స్పందన చేసుకో, ఏం చెప్పేటట్లు ఏం నేను నీకు ఫిక్స్ అయినావు కదా, చెప్పకుండా చేయకుండా ఊరు దాకా పోయిందే మీరు చేసిన తప్పు ఫస్ట్. కానీ చేసుకోరి, చేసుకోపో పెట్టి చూడు ఇట్లా మాట్లాడుతుర్రు ఏం.
సరే.
సరే ఇక నేను కూడా ఏం చేయలేను. ఇక అలా ఫ్రెండ్ అన్నది అదన్నది మంచిగా తెచ్చింది, పరిచయం చేసింది, ఆ పిల్లలు అవ్వన్నది, నేను సరే అన్నా. ఇంతలోపు ఇక గిట్లా చేస్తుంది అనుకోలే. అయినా మధ్యలో కూడా విడగొట్టిర్రు, ఆమె వెళ్ళిపోయింది, నేను కూడా గమ్మున్నా. ఇప్పుడు లేనిపోయిన టైంలో మళ్ళీ పోయి మళ్ళీ కలిసి మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటారో నాకు అర్థమవుతలేదు. నాకు కాల్చలు కూడా ఆడతలేవు. నేను గమ్మున వండుకున్నానికి ఇటు చూపించేసరికి మళ్ళీ నాకు పాత అన్నీ గుర్తొస్తున్నాయి. ఇక ఏం చేస్తాం, ఏం చేయలేము కదా. ఇక పోనీ ఎవరిది ఎవరి కర్మ అలాగే అన్నట్టు ఉండాలా. ప్లీజ్ స్పందన, నువ్వు ఆమెతోటి వీడియోలు చేస్తావో ఏం చేస్తావో చేసుకో, కానీ నాకైతే ఇట్లాంటి వీడియోలు నాకు మళ్ళీ పంపించక ఆమెవి.
అన్న.
ఎందుకంటే నాకు కూడా మనసు ఉంది, నేను ఒకసారి మనసు పెట్టినట్టే మళ్ళీ పిల్ల కావాలని కోరుకుంటా. మళ్ళీ మేమిద్దరం కలిసి మీ అందరికి ఇష్టం లేదు, నాకు అది అస్సలు నాకైతే వద్దు. మా అమ్మ చేస్తుంది, ఇంకా మా అమ్మ తెలుసు అయితే చంపేస్తుంది, మళ్ళీ ఎందుకు రాబోయేది. మొన్ననే మా అమ్మకు కూడా చెప్పింది ఆమె, స్పందనానికి ఇంకోసారి ఆమె ఏమంటి అది అని చెప్పి మళ్ళీ పోయింది. పోనీ ఇప్పుడు ఇక మీరే చెప్పురి ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కాదో. ఆ మాట పోయి ఏం వీడియోలు చేస్తావు నేను వీడికి నేను కూడా చూస్తా. సరే స్పందన Harika, ఇక మీ ఇద్దరికి చెప్తున్నా, మీరు ఏం చేస్తారో చేయరు, కానీ నా మనసుకు తాకేటట్టు అయితే చేయకూడదు ప్లీజ్. ఏదో Love చేసినా కదా, ఇక నా తిప్పలు నేను పడతా. సరే చూస్తా, ఇక మీరు ఇంకేం చేస్తారో నేను చూస్తా, చూసాం అందరం చూసాం. సరే స్పందన, మంచి మంచి గట్టి పెట్టినావు, నాకు కడుపు నిండా తినిపించినావు చాలు. నేను ఈ జన్మకి నేను మంచిగా గుర్తుపెట్టుకుంటాను.